ఫిబ్రవరి 14వ తారీఖున పుల్వామాలో జరిగిన దాడి ఒక్కసారిగా అందరినీ ఉలిక్కిపడేలా చేసింది. ఉగ్రవాదుల దాడి అంతా ఇంత కాదు, ఏకంగా 45 మందిని బలిగొంది. అంతేకాకుండా మరొక 43 మందిని తీవ్ర గాయాలకు లోనయ్యేలా చేసింది. ఇక 50 మంది దాకా వీర జవాన్లకి అనాథలను చేసేసింది. ఇక విషయంలోకి వస్తే దీని గురించి ప్రతి ఒక్క భారతీయుడు అట్టుడికిపోతున్నాడు. అలాంటి మన వీర జవాన్ మరణం పొందిన వాళ్ళని, మా మరణానికి కారకులైన వాడిని వదిలిపెట్టేది ప్రసక్తే లేదు అంటూ ఎలా అయితే వాళ్ళ భావాల్ని వ్యక్తపరిచారో ఆ రకంగా వ్యక్తపరుస్తూనే ఉన్నారు. సోషల్ మీడియా ఏంటి, బయట పబ్లిక్ టాక్ ఏంటి, మీడియా ఏంటి, ఏదైతే అది ప్రతి చోట కూడా పాక్ మీద వ్యతిరేకతని చాలా భారీగా ఆరోపిస్తున్నారు. ఇక ఈ విషయం ఇలా ఉండగా ఇప్పుడు ప్రతి ఒక్కరి అనుమానం ఏంటి అంటే, భారత్ మరొకసారి సర్జికల్ స్ట్రైక్స్కి దిగుతుందా లేక మరిన్ని చర్చలు జరిపిస్తుందా అనే విషయం మీద సందిగ్ధంగా ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే మోడీ ఇప్పటికే పూర్వపు ఐక్యరాజ్య సమితికి సంబంధించి కొన్ని చర్చలను చేపట్టాడు. ఆ సమయంలో పాక్ ఇంకెప్పుడు కూడా ఉగ్రదాడి చేయమని చెప్పింది. ఇదే మాట అమెరికాకి కూడా అప్పుడు ఇచ్చిన సందర్భాలున్నాయి. ఇక అప్పటి నుంచి అమెరికాతో పాటు మరికొన్ని దేశాలు కూడా ఇండియాకి సపోర్ట్ చేయడం, పాకిస్తాన్ ఇక ఉగ్రదాడులకి దూరంగా ఉంటుంది అని నమ్మకంతో ఉండటం జరిగింది. కానీ ఆ ఐక్యరాజ్య సమితి దేశాలలో ముఖ్యంగా చైనా మాత్రం ఎప్పుడూ కూడా భారత్ని వ్యతిరేకిస్తూనే వచ్చింది. అయితే చాలా విషయాలు చర్చించిన చైనా అలాగే భారత్ అన్ని విషయాలకు ఓకే చెప్పినప్పటికీ కూడా చైనా పాకిస్తాన్ విషయాల్లో మాత్రం పూర్తి వ్యతిరేకత ఇండియాకి చూపించింది. అందుకనే పాకిస్తాన్ని వెనకేసుకొస్తూ అది ఆఫ్ఘనిస్తాన్ ఉగ్రవాదులకు సంబంధించిందని, పాకిస్తాన్కి ఎటువంటి తప్పు లేదు అంటూ కప్పుపుచ్చడం జరిగింది. అయితే ఇంత ఘాతుకం జరిగిన తర్వాత కూడా చైనా పాకిస్తాన్కి సపోర్ట్ చేయడం భారత్ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తుంది. అయితే ఇప్పుడు మరి పూర్వంలాగా పాకిస్తాన్తో వాళ్ళు చర్చలు జరుపుతారా లేకపోతే సర్జికల్ స్ట్రైక్స్ని అనే నిర్ణయం తీసుకోవటానికి ఇదే సరైన సమయమా అనే విషయం మీద ఇప్పుడు మొత్తం దేశమంతా చర్చ జరుగుతోంది. ఎవరికి తోచిన వాళ్ళ భావాలు వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు. అయితే సర్జికల్ స్ట్రైక్స్ గనక దిగితే భారత్కి సంబంధించి ఎన్నో రకాల బలాలు, బలహీనతలు, బలగాలు అన్నీ చూసుకునే ముందుకు దిగాలి అంటూ మిగతా భారతదేశ పౌరులు చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే ఇక ఇది ఈ విషయం ఇలా ఉండగా ఎంతోమంది వీర జవాన్లు పొట్టను పెట్టుకున్న ఈ యొక్క ఘటన గురించి ఇప్పటికే భారత్ పాకిస్తాన్ గురించి గుర్రుగా చూస్తోంది. అందుకని అక్కడి నుంచి దిగుమతి అయ్యేవి, ఎగుమతి అయ్యే వాటి మీద చాలా దారుణంగా అంటే 200% పైగా దిగుమతి సుంకాన్ని నిర్వహించింది. ఇక మరొక విషయం ఏంటి అంటే ఇప్పటికే ఆర్థిక కష్టాల్లో ఉన్న పాకిస్తాన్కి అమెరికా మొండి చెయ్యి చూపించింది. తద్వారా పాకిస్తాన్ ఇప్పుడు ఆర్థిక కష్టాలతో కొట్టుమిట్టాడుతోంది. ఒక చైనా మినహాయించి ప్రతి ఒక్కరూ కూడా భారత్నే సపోర్ట్ చేయడం ఇక్కడ గమనార్హం. అయితే ఇక సర్జికల్ స్ట్రైక్ చేయాలా లేకపోతే వేరే చర్చలు నిర్వహించాలా, అది కూడా ఘాటు చర్చలు నిర్వహించాలా అనే సంగతి మీకేమైనా అనిపిస్తే దయచేసి కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి సోషల్ మీడియా ద్వారా మీ భావాల్ని వ్యక్తపరిచే అవకాశాన్ని వదులుకోకండి.